హాయ్, హలో, నమస్తే. Welcome back to Surat Bombay Discount Store. So మీరు ఇప్పుడు చూస్తున్నారండి, ఇది సూరత్ వాళ్ళ షాప్ అండి. గుంటూరులో ప్రారంభమైపోయింది. సో ఇప్పుడైతే మనం ఈ షాప్లో ఏమేమి ఐటమ్స్ దొరుకుతాయి, ఏం మోడల్స్ ఉంటాయి, ఏం వెరైటీస్ ఉంటాయి, సో ఇప్పుడు మనం అన్నీ కూడా వీడియోలో వాచ్ చేద్దాము ఒకసారి. సో Surat Bombay Discount Store, ఇది గుంటూరు సిటీ మార్కెట్లో ఉంటుందండి షాప్ అయితే. సో ఇప్పుడు ఇక్కడ ఏమేమి దొరుకుతాయి, ఏం వెరైటీస్ దొరుకుతాయి, మనమైతే షాప్ లోపలికి వెళ్ళి వీడియో అనేది వాచ్ చేద్దాం. చూడండి, ఇది సూరత్ వాళ్ళ షాప్ అంటున్నాం, మరి గుంటూరు సిటీ మార్కెట్లో ఉందంటున్నాం. సో ఇక్కడ ఏమేమి దొరుకుతాయి, ఏం మోడల్స్ దొరుకుతాయి, ఏం వెరైటీస్ దొరుకుతాయి, సో స్టార్టింగ్ నుంచి చూపిస్తా చూడండి. ఫస్ట్ అయితే లంగాలు, నెక్స్ట్ నైటీలు. సో నైటీలు చూడండి, XL, double XL, triple XL, full hands, work nighties, మొత్తం కూడా చాలా రకాల varieties, shibori nighties, next works, next ఇంకా కలంకారీ నైటీస్, సో ఇంకా కొంచెం కాస్ట్లీ నైటీస్, నెక్స్ట్ అలాగే 150, 140, నెక్స్ట్ లుంగీలు, టవల్స్, నెక్స్ట్ లుంగీలు, నెక్స్ట్ లంగాలండి. సో లంగాలో కూడా చాలా రకాలు ఉంటాయండి, XL, double XL, jumbos. So చూడండి, ఇవన్నీ కూడా జాకెట్స్ అనమాట, blouse pieces. So Kalamkari blouse pieces, fancy blouse pieces, next ఇంకా చిన్న చిన్న ఫోల్డ్ 80 మీటరీ కలంకారీ నైటీలు, క్రష్ నైటీలు, సో టవల్స్ అన్నీ కూడా ఫుల్ స్టాక్ అవైలబుల్గా ఉంటాయి అన్నమాట. చూడండి, లంగాలు ఇంకా చాలా రకాల వెరైటీస్. నెక్స్ట్ లంగాలు, సో ఇట్లా falls, linings. So Surat Bombay Discount Store Guntur city మార్కెట్లో ఉంటుందండి. ఇక్కడ దొరకని ఐటమ్ అంటూ ఏముండదు, లేడీస్ సంబంధించిన ప్రతి ఐటమ్ దొరుకుతాయి. లుక్ వేసేద్దామండి. So Surat Bombay Discount Store అండి, గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్లో ఉంటుంది. షాప్ నెంబర్ 101, 102, 103, 104. మీరు చూస్తున్నంత గ్రౌండ్ ఫ్లోర్ అండి. గ్రౌండ్ ఫ్లోర్లో మొత్తం శారీస్ ఉంటాయి అన్నమాట. సో ఇవే కాదండి, ఇంకా చూడండి, డైలీ వేరీ కుప్పలు కుప్పలు రకరకాల ఐటమ్స్, మీరు ఊహించిన దానికన్నా ఎక్కువ చాలా వెరైటీస్ ఉంటాయండి. సో అన్ని బండిల్స్ రూపంలో ఉంటాయి. సో చూడండి, మొత్తం కాటన్ సెక్షన్ అనమాట. సో ఇవే కాదండి, ఇంకా పట్టు సెక్షన్ కూడా అవైలబుల్గా ఉంది మన దగ్గర. Daily wear saris, cotton saris, cotton saris అనమాట, బాక్సెస్ ఇవన్నీ కూడా. సో ఇప్పుడు మీరు చూస్తున్నారు ఈ లంగావోని sets, white saris special, white specials అనమాట. అంటే చర్చికి కానీ చాలామంది వైట్స్ అడుగుతుంటారు, వైట్స్ కూడా స్పెషల్గా ఉంటాయి. Next catalogues, full of catalogues, models, varieties అన్నీ ఒకే చోట దొరుకు షాప్ అండి. Surat Bombay Discount Store, Guntur city market. అన్ని రకాల వెరైటీస్ మీకు లేడీస్ సంబంధించిన ప్రతి ఐటమ్స్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి. ఇంకా పట్టు సెక్షన్, ఇంకా క్యాటలాగ్స్, క్యాటలాగ్స్లో కూడా చాలా రకాల వెరైటీస్ చూడండి, చాలా రకాల వెరైటీస్ ఉంటాయి. నెక్స్ట్ వైట్, లెనిన్ వైట్స్ అనమాట. చాలామంది పెద్దవాళ్ళు అలా అడుగుతూ ఉంటారు linen whites. So linen whites, georgette whites, చాలా రకాల ఐటమ్స్ అవైలబుల్గా ఉంటాయండి మన దగ్గర. సో చూస్తున్నారు కదా, Surat Bombay Discount Store, Guntur city market. So ఇటు మెట్లు చూస్తున్నారు కదా, సో మెట్లు చూస్తున్నారు కదా, ఇట్లా పైకి వెళ్ళిపోతే మనకి టాప్ సెక్షన్ ఉంటుంది అనమాట. సో టాప్ సెక్షన్ కూడా మనం లుక్ వేసేద్దాము. సో పైకి టాప్ సెక్షన్ ఉంటుంది. సో టాప్ సెక్షన్లో కూడా రకరకాల వెరైటీస్, డైలీ వేరు. సో చూడండి, శారీ సెక్షన్ ఏమో కింద ఉంటుంది, టాప్ సెక్షన్ ఏమో పైన ఉంటుంది.
సో ఇవన్నీ టాప్స్ అన్నమాట. మొత్తం టాప్ సెక్షను, టాప్స్లో రకరకాల వెరైటీస్ అన్నమాట. ఇవన్నీ కూడా leggings, jeggings, 2 piece sets, 3 piece sets. So ఇట్లా అన్ని రకాలన్నమాట. సో కాటన్లో కూడా ఇంకా చాలా రకాల వెరైటీస్ అయితే ఫుల్ స్టాక్ అవైలబుల్ ఉంటుంది. So daily wear cottons, ikat cottons. So ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. సార్ మనం గోడౌన్లోకి వెళ్దాము, ఇంకా ఏం మోడల్స్ ఉన్నాయో ఏం వెరైటీస్ ఉన్నాయో చూద్దాం. పార్సిల్స్ ఓపెన్ చేసేసారు, ఈ రోజు ఓపెన్ చేసిన పార్సిల్స్. సో డైలీ కొత్త కొత్త డిజైన్స్ పార్సిల్స్ అయితే ఓపెన్ చేస్తూనే ఉంటారు. ఇవన్నీ 150 రూపీస్లో ఉన్న శారీస్ అండి. నెక్స్ట్ ఇవన్నీ డ్రెస్ మెటీరియల్స్, రిచ్ ఫీల్స్ అంటే వదినమ్మ శారీస్ అంటారు కదా. సో వాటిలో కూడా చాలా డిజైన్స్ వచ్చినట్టున్నాయి. సో మన వాళ్ళు అవి కూడా ఓపెన్ చేసి పెట్టేశారు ఐటమ్స్. సో క్యాటలాగ్స్ ఇవన్నీ 299లో ఆఫర్లో ఉన్న క్యాటలాగ్స్. నెక్స్ట్ ఇంకా ఇవి కూడా చాలా మోడల్స్, చాలా వెరైటీస్ అయితే మన దగ్గర ఉంటాయి. ఈ 180 రూపీస్లో ఉన్న శారీస్ కూడా రీస్టాక్ అయినాయి. సో చూడండి, ఇంకా చాలా రకాల మోడల్స్, వెరైటీస్. పట్టు సెక్షన్లో కూడా ఫుల్ స్టాక్ అయితే అవైలబుల్ వచ్చేసింది, ఆఫర్ ఐటము. సో ఇప్పుడైతే మనం వీడియో అనేది స్టార్ట్ చేద్దాం. సో కంప్లీట్గా ఇది surat వాళ్ళ షాపు, గుంటూరు సిటీ మార్కెట్లోని. తప్పకుండా స్టోర్ అయితే విజిట్ చేయండి. హాయ్, హలో, నమస్తే, welcome back to Surat Bombay discount store. So ఈరోజు రంజాన్ ఉపవాసాలు మొదలైపోయినాయి కాబట్టి సో మంచిగా మంచిగా చేయండి రంజాన్ ఉపవాసాలు. సో ఎవరైనా మన షాపు విజిట్ చేసిన తర్వాత కూడా చక్కగా మీరు ఏదన్నా ప్రార్థన చేసుకుంటా అన్నా కూడా నేను మన ఎదురే ఉంది మసీదు కూడా చక్కగా మీకు దగ్గరగా అందుబాటులో. సో అలా కూడా ఏమి ఇబ్బంది పడద్దు, ఎవరైనా సిస్టర్స్ వచ్చినా బ్రదర్స్ వచ్చినా కూడా. సో చక్కగా మన షాప్ ఎదురే చక్కని మసీదు ఉందండి, చక్కగా షాప్ విజిట్ చేయండి. సో ఎందుకంటే ఉపవాసాలు ఉన్నారు రాలేకపోతున్నాం అన్నా ప్రార్థనకి ఇబ్బంది అవుతుంది అంటారు. సో ఆ ఇబ్బంది కూడా లేదు. సో ఇప్పుడు మీరు చూస్తున్న షాప్ ఎక్కడ ఏంటి అని అనుకుంటున్నారా? సో మన షాప్ వచ్చేసి గుంటూరులో ఉంటుందండి. గుంటూరు సిటీ మార్కెట్ లో మన షాప్ అయితే ఉంటుంది. ఇది కంప్లీట్ గా surat వాళ్ళ షాప్ అండి, Surat Bombay discount store, Guntur city market. So మరి ఈ రోజు స్పెషల్ వీడియో ఏంటి? సో ఈ రోజు పట్టు ఫ్యాన్సీ, నెక్స్ట్ ఒక స్పార్కెల్ కొత్త ఐటము, రంజాన్ పెట్టుబడి శారీస్. సో అలానే కాదు, ఉగాది కూడా గుడి ప్రతిష్ట అని ఏదో రకరకాలు చెప్తున్నారు. మా ఇంటి దగ్గర గుడి ప్రతిష్ట ఉందని తక్కువగా అడుగుతున్నారు, కొంచెం తక్కువలో కావాలని. ఈ రోజు స్పెషల్ వీడియో లో కాస్ట్ నుంచి హై కాస్ట్ దాకా అన్నీ ఉంటుంది. సో అస్సలు మిస్ అవ్వద్దు ఈ రోజు స్పెషల్ వీడియో. మనం అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. సో రంజాన్ పెట్టుబడి శారీస్, అట్లాగే ఉగాదికి మీరు రంజాన్ అనే కాదు, మీరు జనరల్గా పండక్కే కాదు, కొంతమంది నిత్యం ఎప్పుడు పంచుతూనే ఉంటారు. మన దగ్గర ఎప్పుడు ఆఫర్ ఎలా ఉంటుందో అలాగే కొంతమంది ఎప్పుడు ఏదో ఒక సేవాభావంతో పంచుతూనే ఉంటారు. సో అట్లా ఎవరికైనా కావాలనుకుంటే ఈ రోజు మాత్రం ఛాన్స్ బేల్ వచ్చింది, లక్కీ ఛాన్స్లో వచ్చింది. ఐటమ్ వచ్చేసరికి ఒక బండిల్కు నేను లెక్కే లేదు, 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 30, అంటే ఒక బండిల్లో 30 శారీస్ ఉన్నాయి. సో ఇవైతే నా దగ్గర లిమిటెడ్ స్టాక్ ఉంది, 350 శారీస్ మాత్రమే ఉన్నాయి. ఒక బండిల్కి 30 ఉంటాయండి, 30 తీసుకోవాలా. దీంట్లో 10, 15, 20, 25 కూడా ఇవ్వను, 30 తీసుకోవాల్సిందే. ఎందుకంటే నేను మీకు ఇప్పుడు సూపర్ ప్రైస్ ఇస్తా, సూపర్ రేట్ ఇస్తాను అనమాట. సో ఖచ్చితంగా 30 కాదు, ఎవరన్నా మంచిగా పంచాలి అనుకుంటే మాత్రం చక్కగా తీసుకోండి. ఐటమ్ మాత్రం సూపర్గా ఉంటుంది. చూడండి ఐటమ్ ఎలా వస్తుంది. ఇవన్నీ కూడా నేను మీకు ఇస్తున్న ప్రైస్ 130 రూపాయలు. సో ఇవి ఫ్యాన్సీ శారీస్ అండి, చాలా అంటే చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటుంది. ఒకవేళ మీరు ఇంటి దగ్గర ఎవరికైనా అమ్మాలన్నా కూడా అమ్ముకోండి, చాలా మంచి ఐటమ్, చాలా బాగుంటుంది. సో చూడండి, జస్ట్ 130 రూపాయలు అనమాట. ఈ శారీస్ అన్నీ కూడా సూపర్గా ఉంటాయి ఐటమ్స్. సో అస్సలు మిస్ చేసుకోవద్దు, చాలా చాలా స్పెషల్ ఐటమ్ అనమాట. జస్ట్ 130 రూపాయలు. ఒక బండిల్లో 30 శారీస్ ఉంటాయండి. 30 శారీస్ మాత్రం కంపల్సరీగా తీసుకోవాల్సిందే. చూడండి, చీర జాకెట్ వస్తుంది, పళ్ళు బ్లౌజ్, చీర జాకెట్ వస్తుందండి. శారీ అంతా కూడా కంప్లీట్గా శారీ విత్ బ్లౌజ్ వస్తుంది. ఇవన్నీ కూడా 130 రూపాయలు. చక్కగా ఒక పార్సిల్ అయితే మొత్తం నా దగ్గర ప్రజెంట్ 350 శారీస్ ఉన్నాయండి. సో మీకు ఎన్ని కావాలో చెప్పండి. 30 కావాలా, 50 కావాలా, 100 కావాలా, 200 కావాలా, స్టాక్ ఉన్నంత వరకు ఇస్తే. Second design border lace work కూడా వచ్చింది, చాలా బాగుంది, స్పెషల్ ఐటమ్. సో ఇట్లా వస్తాయి బండిల్లో, బండిల్ మొత్తం ఇవే శారీస్ ఉంటాయని చెప్పనండి. మొత్తం మళ్ళీ ఇలాంటి లేస్ వర్క్లు వస్తే ఇలా డిజిటల్ ప్రింట్స్ ఉంటాయని చెప్పను. బండిల్లో రకరకాల శారీస్ ఉంటాయి, అవన్నీ మిక్స్లు అనమాట. కానీ ఈసారి గ్రేడింగ్ మాత్రం అదిరిపోయింది, చాలా బాగుంది. సో ఈ ప్రైస్కి మాత్రం అసలు నెవర్ బిఫోర్ నెవర్ ఆఫ్టర్. చూడండి ఇట్లా ఉంటాయి అనమాట మొత్తం శారీస్ అన్నీ కూడా. జస్ట్ 130 రూపాయలు. ఒక బండిల్లో 30 ఉంటాయండి, 30 తీసుకోవాల్సిందే, నో అదర్ ఆల్టర్నేట్. మళ్ళీ 10 20 దయచేసి అడగద్దు. చూడండి మొత్తం ఇట్లా ఉంటాయి అనమాట. సో బండిల్లో 30 శారీస్. ఒకసారి డబల్ వచ్చింది, ఒకసారి త్రిబుల్ వచ్చింది, నేనేం చేయలేను. బండిల్ పైనుంచి పార్సిల్ ఎలా వచ్చిందో అలానే ఇస్తా. మినిమం 30 తీసుకోవాలా, జస్ట్ 130 రూపాయలు మాత్రమే. ఇది మాత్రం స్పెషల్ కలెక్షను, ఎవరికైనా పంచడానికి పెట్టుబడికి మాత్రం సూపర్గా ఉంటుంది, మిస్ చేసుకోవద్దు. అలాగే అమ్మడానికి కూడా ఇంకా సూపర్గా ఉంటుంది. జస్ట్ 130, 30 మినిమం తీసుకోవాల్సిందే. ఓకేనా? నెక్స్ట్ మోడల్ చెప్పే కదా, ఈ రంజాన్కి ఉగాది సరికొత్త కలెక్షన్స్, సరికొత్త మోడల్స్ ఫుల్ స్టాక్ తో రీలోడ్ అయిపోయిందండి. సో మరి కొత్తగా మన ఛానల్ చూస్తున్నారా, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా, చేసుకోండి. ఎందుకంటే డైలీ కొత్త మోడల్స్, డైలీ కొత్త వెరైటీస్ మీకు అందిస్తూ ఉంటారు కాబట్టి ఛానల్ అయితే చక్కగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే అవకాశం ఉన్నంత వరకు, మాక్సిమం అవకాశం ఉన్నంత వరకు షాప్ అయితే విజిట్ చేయండి. Surat Bombay discount store, Guntur city market, గుంటూరులో సిటీ మార్కెట్ లో ఉంటుందండి. చక్కగా లేడీస్ సంబంధించిన ప్రతి ఐటమ్ కూడా మన దగ్గర అవైలబుల్ గా ఉంటుంది. చూడండి మొత్తం బాక్స్ ఐటమ్స్, షిబోరి ఐటమ్స్, చాలా latest design, latest variety. Blouse చూసారు ఎంత డిఫరెంట్ గా ఉందో, ఎంత హెవీ వర్క్ ఉందో. సో మొత్తం కూడా ఇలాంటి పార్టీ వేర్ కలెక్షన్స్ అన్ని కూడా సూపర్ ప్రైస్ లో ఇస్తానండి. జస్ట్ 309 రూపీస్ మాత్రమే. మీరు అన్నది కరెక్టే. జస్ట్ ఈ ఐటమ్ నేను మీకు అందిస్తున్న ప్రైస్ 309 రూపాయలు మాత్రమే. చాలా అద్భుతమైన ప్రైస్ కదా, చాలా బాగుంటుంది. సో రీసెలర్స్ అమ్ముకునే వాళ్ళు మాత్రం అస్సలు మిస్ చేసుకోకండి ఈ సూపర్ బంపర్ ఐటమ్ ని. 309 రూపాయలు మాత్రమే. 6 కలర్స్ మ్యాచింగ్ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. చూసారుగా బ్లౌజ్ కూడా ఎంత హెవీగా ఉంటుందో చూసారుగా. మొత్తం పార్సల్ అంతా ఓపెన్ చేశాను మొత్తం. సో ఇలాంటి స్పెషల్ కలెక్షన్స్, స్పెషల్ మోడల్స్ కోసం మీరు అయితే ఖచ్చితంగా మా స్టోర్ అయితే విజిట్ చేయాల్సింది. దూరంగా ఉన్న రాలేకపోతున్నాం అంటే మాత్రం ఖచ్చితంగా ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోండి. 309 రూపాయలు మాత్రమే. నెక్స్ట్ మరొక స్పెషల్ కలెక్షన్, ఈ రోజు అంతా కూడా స్పెషల్ గా ఉంది చూసారు. సూపర్ ఐటమ్ ఇది బాక్స్ ప్యాకింగ్ లో వస్తుందండి. ఐటమ్ వచ్చేసరికి 289 రూపీస్ పడుతుంది. బాక్స్ ప్యాకింగ్లో వస్తుంది. ఐటమ్ వచ్చేసరికి జస్ట్ 289 రూపాయలు పడుతుంది. 8 కలర్ మ్యాచింగ్, బాక్స్ కూడా సూపర్ బాక్స్ ప్యాకింగ్లో వస్తుంది. ఎందుకంటే చాలా మంది అన్న ఇంటి దగ్గర కదా ఎవరికైనా పెట్టడానికి అలా గిఫ్ట్గా తీసుకెళ్తున్నారు, బాక్స్ ప్యాకింగ్ ఉంటే బాగుంటుంది అంటున్నారు. సో మీకోసం బాక్స్ ప్యాకింగ్ చేపించేసాను. ఈ ఐటమ్ వచ్చేసరికి స్పార్కెల్ చాలా చాలా బాగుంటుంది. ఐటమ్ వచ్చేసరికి చూడండి, ఇది పళ్ళు అనమాట. కాంట్రాస్ట్ ఫుల్ పళ్ళు ఉంది కదా. సో శారీ అంతా కూడా కంటిన్యూగా ఫుల్ స్పార్కిల్ అనమాట. చూడండి, గ్లిటరింగ్ లైన్స్ ఎలా మెరుస్తుందో, చాలా సూపర్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. నెక్స్ట్ బ్లౌజ్ చూద్దాం. ఎండింగ్లో బ్లౌజ్. సో లేడీస్ సంబంధించిన ప్రతి ఐటమ్ అండి. సో మీరు చూస్తున్నారు శారీస్ ఇవే కాదండి, లంగాలు, జాకెట్లు, ఫాల్స్, లైనింగ్స్, టవల్స్, లుంగీలు, ప్రతి ఐటమ్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంటుంది. సో బ్లౌజుల్లో అయితే కొన్ని వందల రకాలైతే అవైలబుల్గా ఉంటాయి మన దగ్గర. సో మాక్సిమం అవకాశం ఉన్నంత వరకు స్టోర్ విజిట్ చేయండి. Next tops, leggings, inner wears, jeggings, jeans, మొత్తం ఐటమ్స్ అండి. చాలా 2 పీస్ సెట్స్, 3 పీస్ సెట్స్, చాలా రకాల వెరైటీస్ అయితే మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి. సో ఈ ఐటమ్ వచ్చేసరికి సో మీరు చాలా సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇవన్నీ డైలీ వీడియోస్ రూపంలో చూడొచ్చు అనమాట. సో మన ఛానల్ చూస్తున్న ఛానల్లో డిస్క్రిప్షన్లో లింక్ కూడా ఇస్తే చక్కగా వీడియో లింక్ తీసుకోండి, surat గ్రూప్లో జాయిన్ అవ్వండి. డైలీ అప్డేట్స్ ఏమొస్తున్నాయి, ఏ మోడల్స్ వస్తున్నాయి హ్యాపీగా చూసండి. ఏది కావాలంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. సో ఈ ఐటమ్ 8 రంగుల కాంబినేషన్స్ అవైలబుల్ ఉంది. జస్ట్ 289 రూపీస్ మాత్రమే మీకోసం ఈ రంజాన్ అండ్ ఉగాది స్పెషల్ ఆఫర్లో. ఓకేనా? నెక్స్ట్ ఐటమ్ యాపిల్ సిల్క్, చాలా లేటెస్ట్ లాంచ్ ఇది ఐటమ్ వచ్చేసరికి. ఇది మాత్రం చాలా స్పెషల్గా ఉంటుంది. సో చాలా మంది అంటారు అన్న కాస్ట్లీ శారీస్ మా దగ్గర పోవు అంటారు, కానీ మళ్ళీ చెప్తున్నాను, ఫస్ట్ నేనే అలవాటు చేశాను కస్టమర్స్కి. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు వచ్చినా 300, 400 ఆ ప్రైస్లోనే కొంటారు. 500లో కొనమంటే భయపడిపోతూ ఉంటారు. సో ఖచ్చితంగా నేను చెప్తున్నానండి, 500, 600, 700లో కూడా శారీస్ తీసుకెళ్ళండి. ఇంతకు ముందు కన్నా అవి ఎక్కువ లాభం సంపాదించి ఖచ్చితంగా మీకు ఎక్కువ లాభం సంపాదించి పెడుతుంది. ఇప్పుడున్న ఫెస్టివల్ సీజన్లో, ఇప్పుడున్న మ్యారేజ్ సీజన్లో ఇంకా ఎక్కువ లాభం సంపాదించి పెడుతుంది. ఎందుకంటే మీలాగే అందరూ ఆలోచిస్తారు, కొంచెం కాస్ట్ ఐటమ్స్ తక్కువ తీసుకెళ్తూ ఉంటారు, కానీ రెగ్యులర్ ఐటమ్ అందరూ అమ్ముతారు. ఇప్పుడు నేను ఫస్ట్ చూపించే 300 చీరలు, 250 రూపాయల చీరలు మీరు అమ్మకపోయినా మీ ఇంటి దగ్గర 10 షాపులు ఉంటే 9 షాపుల్లో గ్యారంటీగా ఉంటుంది. కానీ ఈ ఐటమ్ మాత్రం 10 షాపుల్లో ఒక షాప్ దగ్గరే ఉంటుంది. ఆ షాప్ మీరే అవ్వాలి. ఖచ్చితంగా ఇలాంటి డిఫరెంట్ ఐటమ్ మెయింటైన్ చేయాలా, ఖచ్చితంగా మంచి లాభం మీరు సంపాదించుకోవాలా. సో చెప్తున్నాను, చాలా డిఫరెంట్ ఉంటుంది, చాలా కొత్త కాన్సెప్ట్తో ఉంటాయి మన దగ్గర శారీస్ అన్నీ కాదు. ఇప్పుడు నేను చూపించే ఐటమే కాదండి, ఈ రోజు నేను చూపించే వీడియోలో ఇవో ప్రతిరోజు డైలీ కొత్త మోడల్స్ మీకోసం ఓపెన్ చేస్తూనే ఉంటాను. ఇట్లా చూడండి, ఇది పళ్ళు చూసారా, క్రష్ జరీ పళ్ళు అనమాట. సో మార్కెట్లో ఎక్కడ దొరకని కొత్త ఐటమ్స్ మీకోసం తెస్తూ ఉంటాను. అందరికన్నా ముందుగా కొత్త డిజైన్స్ ఇస్తా, అందరికన్నా తక్కువ ధరలకు ఇస్తా. సో మీరు కూడా అందరికన్నా ముందుగా కొత్త డిజైన్లు అమ్మేయండి. ఎవరన్నా కస్టమర్ ఫోటో తీసుకొస్తే కనుక ఇది ఉందని అడిగితే ఇది ఎప్పుడో అమ్మేసామని చెప్పండి. అందరికన్నా ఫాస్ట్గా అప్డేట్గా ఉండండి. చూడండి, బ్లౌజ్ సూపర్గా ఉంటుంది ఐటమ్, చాలా చాలా స్పెషల్గా ఉంటుందండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. జస్ట్ దగ్గరగా చూపించు, జరీ వస్తుంది, సీక్వెన్స్ వర్క్ వస్తుంది.
ఒక సూపర్ ఐటమ్ 519 రూపాయలు మాత్రమే. సో రీసెల్లర్స్ ఖచ్చితంగా తీసుకెళ్లాల్సిన ఐటము, అసలు మిస్ చేసుకోకూడని ఐటము. 519 రూపాయలు మాత్రమే. చాలా అద్భుతంగా ఉంటుంది శారీస్ మాత్రం. ఇవి అస్సలు మిస్ చేసుకోవద్దు. మంచి స్పెషల్ శారీస్ అనమాట. చూడండి, 6 కలర్స్ మ్యాచింగ్ సెట్ కూడా చాలా చిన్న సెట్ అండి. జస్ట్ 6 రంగుల మ్యాచింగ్, 6 రంగులు కూడా అదిరిపోతాయి. Just 519. So beautiful collections, beautiful saris. ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి. చాలా వెరైటీస్, చాలా మోడల్స్ ఉన్నాయి. ఖచ్చితంగా మీరు సాటిస్ఫై అవుతారు. మీరు ఊహించిన దానికన్నా ఇక్కడ ఇంకా చాలా మోడల్స్ ఉంటాయి. టాప్స్ అయితే సూపర్గా ఉంటాయి. ఇంతవరకు మీరు ఎన్ని షాపులు తిరిగినా దొరకని ఐటమ్స్ 100 రూపాయల దగ్గర నుంచి 1500, 2000 రూపాయల దాకా కూడా టాప్స్ అనేది నా దగ్గర అవైలబుల్గా ఉంటాయి. అన్ని రకాలు. ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి. మంచి ఐటమ్ మీకు ఖచ్చితంగా ఇస్తాను నేను, ఓకేనా? నెక్స్ట్ కాటన్ శారీస్లో కొన్ని వందల రకాలు రెడీగా ఉన్నాయి, వచ్చేసేయండి షాప్కి. నెక్స్ట్ ఐటమ్ వరకు మీరు జనరల్గా బ్రాసో చూసుంటారు, స్కోడా బ్రాసో చూపిస్తున్నా. సో ఏంటి స్కోడా బ్రాసో స్పెషల్ ఏమో నాకు కూడా తెలియదు, చూద్దాం. స్కోడా బ్రాసో అంట ఐటము కొత్తగా వచ్చింది. ఐటమ్ వచ్చేసరికి సో ఇది వచ్చేసరికి మంచి బాక్స్ ప్యాకింగ్లో అయితే ఐటమ్ ఉంది. ఏ రంగులు ఓపెన్ చేయాలో అర్థం కావట్లేదు. అన్ని ఫ్యాన్సీ రంగులు ఉన్నాయి, చాలా స్పెషల్గా ఉన్నాయి రంగులన్నీ కూడా సూపర్గా ఉన్నాయి. సో ఏదో ఒకటి ఓపెన్ చేద్దాము. సో ఇది స్కోడా బ్రాసో అంటే ఇది డిజైనే కొంచెం ఫ్యాన్సీగా ఉంది, వెరైటీగా ఉంది. సో మంచి గోల్డ్ ఫాయిల్ ఇచ్చాడు శారీ అంతా కూడా. అంటే రొటీన్ కలర్స్ ఇష్టపడే వాళ్ళకి నచ్చరు, అంటే రెడ్లు, పింకులు, మెరూన్లు అలా జనరల్ కూడా డార్క్ మ్యాచింగ్ దృష్టిలో ఉంటుంది మైండ్లో, వాళ్ళకి నచ్చదు. క్లాస్గా అమ్మాలా, 10 మంది అమ్మే ఐటమ్ కాకుండా మేము డిఫరెంట్గా అమ్మాలా, మా దగ్గర కలెక్షన్ కొంచెం సపరేట్గా ఉండాలి అన్న వాళ్ళకి మాత్రం వెంటనే ఫాస్ట్గా నచ్చింది అనమాట. అలాంటి స్పెషల్ ఐటమ్ చూడండి. పళ్ళు మొత్తం కూడా గోల్డ్ గ్లిటరింగ్ అనమాట, స్పెషల్ ఉంటుంది. సో ఇది వీడియోలో ఎలా పడుతుందో నాకైతే ఐడియా లేదు, కానీ దగ్గరగా చూస్తే మాత్రం ఇక్కడ చూడండి, ఇది శారీ మొత్తం కూడా మళ్ళీ ఇన్నర్ సెల్ఫ్ ప్రింట్ లాగా వస్తుంది. మొత్తం కూడా ఇన్నర్ సెల్ఫ్ ప్రింట్ లాగా వస్తుంది. కొంచెం డిఫరెంట్ కాన్సెప్ట్ చెప్పాక రెగ్యులర్గా ఉండదు, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. కొంచెం డిఫరెంట్ కాన్సెప్ట్ అమ్మాలి, కొంచెం కొత్త వెరైటీ అమ్మాలనుకుంటే మాత్రం సూపర్గా ఉంటుంది బ్లౌజ్. సో చాలా స్పెషల్గా ఉంటుంది. 8 రంగుల మ్యాచింగ్, జస్ట్ 399 రూపీస్ మాత్రమే. సూపర్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో అస్సలు మిస్ చేసుకోవద్దు. ఐటమ్ మాత్రం ఒక మంచి స్పెషల్ ఐటమ్, జస్ట్ 399 రూపీస్ మాత్రమే. సో ఇంకా ఇంకా ఆఫర్లో చాలా చాలా వెరైటీస్ ఉన్నాయి. నెక్స్ట్ ఇవన్నీ కూడా 299 రూపీస్ మాత్రమే. ఇట్లా ఆఫర్లో చాలా మంచి మంచి వెరైటీస్ ఉన్నాయి. అదే మీరు షాప్కు కనుక విజిట్ చేస్తే కనుక ఇంకా చాలా వెరైటీస్ ఉంటాయి, చూసుకోవచ్చు. 399 రూపీస్కే ఈ స్పెషల్ శారీస్ అన్ని మీ సొంతం. సో ఇది కూడా మంచి బాక్స్ ప్యాకింగ్లో వస్తుంది, సూపర్గా ఉంటుంది. ఇంకా ఈరోజు కొంచెం డిఫరెంట్ కలెక్షన్ చాలా ఉంది, వెయిట్ చేయండి. మంచి మంచి ఐటమ్స్ ఉన్నాయి. ఈరోజు స్పెషల్గా 499లో స్పెషల్ ఐటమ్ ఈరోజు మళ్ళీ రీస్టాక్ వచ్చేసింది. మొత్తం కూడా చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్. ఫ్లవర్ బ్యూటీ అండి. ఇది మనం ఒకసారి ఇంత ముందు కూడా అమ్మాము, కాకపోతే డిజైన్స్ మారని కొత్త డిజైన్స్ వచ్చినాయి. చాలా మంది కస్టమర్స్ రిపీట్ అడిగారు. కాకపోతే ఈ స్టాక్ దొరకాలంటే చాలా ప్రాబ్లం అవుతుంది, చాలా అంటే చాలా. ఫెస్టివల్ సీజన్ అయి ఉండొచ్చు, సూరత్లో కూడా కొంచెం మార్కెట్ కొంచెం డిస్టర్బెన్స్ జరిగింది కదా. రెగ్యులర్గా వాళ్ళకి ఐడియా ఉంటుందండి. సూరత్లో దగ్గర దగ్గరగా 300-350 షాప్స్ అనేది తగలబడిపోయినాయి షార్ట్ సర్క్యూట్ వల్ల. సో స్టాక్ కూడా చాలా స్లోగా వస్తుంది. సో ఎక్కడైతే మీకు మంచి స్టాక్ దొరుకుతుంది అని అనిపిస్తే మాత్రం చక్కగా స్టాక్ అయితే తీసి పెట్టేసుకోండి. చాలా స్లోగా వస్తుంది మార్కెట్లో పైనుంచి రావడం. మంచి స్టాక్ మనం ఆల్రెడీ బుక్ చేసాం కాబట్టి, ఎప్పుడో మనం ఖరీదుకి వెళ్ళొచ్చాం కాబట్టి ఈ రంజాన్ ఉగాది సందర్భంగా ఎంతో తొందరగా తెప్పిస్తున్నాం స్టాక్ అంతా కూడా. మంచి మంచి కొత్త డిజైన్స్, ఎక్కడ కూడా అప్డేట్ మిస్ అవ్వకుండా కొత్త కొత్త varieties. Next double shades, works అవి కూడా వస్తున్నాయి. మొత్తం కూడా రన్నింగ్లో ఉన్నాయి. నెక్స్ట్ వీక్ మాత్రం ఇంకా కొత్త కొత్త డిజైన్స్, కొత్త కొత్త మోడల్స్ డైలీ అండి, డైలీ పార్సిల్స్ ఓపెన్ చేస్తున్నాము. చూడండి లాస్ట్ మొత్తం దీంట్లో వచ్చేసరికి బ్లౌజ్ కూడా ఇట్లా, బ్లౌజ్ కూడా ఇలా వస్తుంది. ఫుల్ కాంట్రాస్ట్ అనమాట. ఇది కచ్చింగ్ అండి, ఇది కచ్చింగ్ అనమాట. కచ్చింగ్ అనేది ఎక్కడైనా గ్యాపే ఉంటుంది. కొన్ని కొన్ని శారీస్కి ఇస్తాడు. చూడండి శారీ మొత్తం ఇలా. సో 6 రంగుల మ్యాచింగ్ వస్తుంది. 6 రంగుల మ్యాచింగ్ కూడా చాలా బాగుంటుంది. జస్ట్ ఈ ఐటమ్ వచ్చేసరికి 499 రూపీస్ మాత్రమే. పట్టులో ఇది ఒక స్పెషల్ ఐటమ్, చాలా బాగుంటుంది. సో ఇదే కాకుండా సేమ్ ఇవే ఐటము మిక్సింగ్లో కూడా ఉన్నాయి 350లో. అది కూడా ఒక సపరేట్ వీడియో చేద్దాము. అంటే డిజైన్స్ ఇలా సెట్ వైజ్ రావు, మిక్సింగ్లో వస్తాయి. సో చూసారు కదా, 499 రూపీస్ మాత్రమే. ఇది కూడా చాలా సూపర్ ఐటము, అస్సలు మిస్ చేసుకోవద్దు, చాలా బాగుంటుంది. నెక్స్ట్ చెప్పే కదా కొత్త కొత్త డిజైన్స్, కొత్త వెరైటీస్ వచ్చినాయని ఓ లుక్ వేస్తాం. మీరు మాత్రం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా ఈ వీడియో మాత్రం షేర్ చేయండి, ఎవరికైనా ఉపయోగపడుద్ది. మీకు ఎవరికైనా రీసెల్లర్స్ ఉన్నారు, అమ్ముకునే వాళ్ళు ఉన్నారు, తెలిసిన వాళ్ళు ఉన్నారు, కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేద్దామని ఆలోచనలో ఉన్నారు. సో అలాంటి వాళ్ళు ఉంటే మాత్రం ఖచ్చితంగా మన వీడియో షేర్ చేయండి, వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది. సో నెక్స్ట్ మోడల్ చూద్దాము. ఈ ఐటమ్ వచ్చేసరికి 469. చెప్పు కదా, మొత్తం కూడా కొత్త డిజైన్స్ అందిస్తానని చెప్పా కదా. చూడండి, ప్యూర్ ఒరిజినల్ జరీ బోర్డర్ అనమాట. శారీ మొత్తం కూడా సెల్ఫ్ ప్రింటెడ్తో మొత్తం కూడా షేక్ షేక్ ఆడిద్ది అనమాట. ఐటమ్స్ అన్నీ కూడా చెప్పే కదా, అందరికన్నా ముందుగా మార్కెట్లో అందరికన్నా ముందుగా కొత్త డిజైన్స్ వస్తాయి. ఎందుకు వస్తాయి అంటే ఇది కంప్లీట్గా surat వాళ్ళ షాప్ కాబట్టి మీకు అందరికన్నా ముందుగా కొత్త డిజైన్స్ వస్తాయి. ప్రైస్ కూడా మీకు అందరికన్నా తక్కువ ప్రైసెస్ దొరుకుతాయి అనమాట మన దగ్గర. చూడండి పళ్ళు. సో శారీ అంతా కూడా కంప్లీట్గా శారీ మొత్తం కూడా ఫుల్ డిజైన్ వస్తుంది అనమాట. Next blouse, full contrast blouse. So చాలా స్పెషల్గా ఉంటుందండి శారీ. ఇది కూడా మెత్తటి ఫ్యాబ్రిక్ అండి, చాలా మెత్తగా ఉంటుంది. లాంగ్ నుంచి పట్టు లుకింగ్ ఉంటుంది. ఐటమ్ కూడా చాలా బాగుంటుంది. సో ఈ ఐటమ్ వచ్చేసరికి 469 రూపీస్ పడుతుంది, 469 రూపాయలు పడుతుంది. చాలా అద్భుతంగా ఉంటుంది. రీసెల్లర్స్ అసలు వదిలిపెట్టుకోవద్దండి. ఈ రోజు స్పెషల్ వీడియోలో చాలా బడ్జెట్ ప్రాబ్లం ఏంటంటే అన్నీ తీసుకోండి, ఎందుకంటే ఈరోజు మంచి సూపర్ కలెక్షన్ వచ్చిందనమాట. డైలీ అంటే కొత్త కలెక్షన్స్ వస్తూనే ఉంటాయి. 469 రూపీస్ మాత్రమే ఈ స్పెషల్ ఐటమ్, ఈ స్పెషల్ ఆఫర్లో మీకోసం. ఇంకా చాలా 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 వెరైటీస్ ఉన్నాయి. సో ఖచ్చితంగా 1 మినిట్ కూడా మిస్ అవ్వకుండా డైలీ మన వీడియోస్ అనేది కంటిన్యూగా చూస్తూ ఉండండి. మంచి ఇన్ఫర్మేషన్ మీకైతే దొరుకుతుంది. ఓకేనా? నెక్స్ట్ మోడల్ చూద్దాం, స్పెషల్ ఐటమ్. సో నిన్నే 2 డేస్ క్రితం ఇన్స్టాలో చూశాను, వాళ్ళ అమ్మే ప్రైస్ చూస్తే దిమ్మ తిరిగింది. 999 అంటే సింగిల్ శారీలేండి, సింగిల్ శారీ షిప్పింగ్ ఎక్స్ట్రా. వాళ్ళు అమ్మే ప్రైస్ చూస్తే 999.
సూపర్ కలెక్షన్, సేమ్ కలర్ చార్టే మొత్తం కూడా చెక్ చేశాను. సో ఈ ఐటమ్ మన దగ్గర ఉంది కదా, ఐటమ్ మనం నెక్స్ట్ వీడియోలో షేర్ చేద్దామని ఆగాను. సో మీరు రీసెలర్స్ కాబట్టి, అమ్ముకునే వాళ్ళు కాబట్టి నేను ఒక సూపర్ ప్రైస్ ఇస్తాను. ఈ ఐటమ్ వచ్చేసరికి 459. చూడండి, మీకోసం సేమ్ కలెక్షన్ ఇన్స్టాలో. అంటే మరి ఇన్స్టా రీల్ మీరు ఎట్లా చూడాలి అంటే మరి నాకు తెలియదు, నాకైతే వచ్చింది. మీరు కూడా ఇలాంటి శారీస్ ఎక్కువగా చూస్తూ ఉంటే పైకి అంటా ఉంటుంటే ఆడ తగిలిద్దో, మరి తగిలితే మీకు తెలిసిద్ది. ఇది చాలా బాగుంటుంది ఐటమ్. 469 రూపీస్ మాత్రమే. మొత్తం కూడా సిల్వర్ ఫాయిల్, చాలా కలర్స్ మ్యాచింగ్ కూడా చాలా స్పెషల్గా ఉంటుంది. బ్లౌజ్ ఇంకా స్పెషల్గా ఉంటుంది. సో చూడండి, బ్లౌజ్ ఇంకా స్పెషల్గా ఉంటుంది. ఫుల్ అనమాట, ఫుల్ ట్రెండీ, చాలా స్పెషల్గా ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఇన్స్టాలో చూస్తే భలే నచ్చింది. సో ఈ ఐటమ్ మనం ఎందుకు తీసుకురాలేదు అనుకున్నాను. సో ఎమ్మటే నాకు ఫోటో వచ్చింది, ఈ ఐటమ్ మీకు ఆల్రెడీ పార్సిల్ అయిపోయింది అని surat నుంచి. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యా. ప్రైస్ పెట్టరా బాబు, ముందు ప్రైస్ పెట్టు, ప్రైస్ పెట్టు, ప్రైస్ చూడాలి నేను అనుకున్నా. సో వాడు పెట్టిన ప్రైస్ చూస్తే ఓకే, ఇది కరెక్ట్ ఉంది. సో మన కస్టమర్స్కి మంచి ప్రైస్కి ఇవ్వచ్చు. సో మీరు కూడా ఖచ్చితంగా మరీ ఎక్కువ ఎక్కువ మార్జిన్ కాకుండా సింపుల్ మార్జిన్ వేసేసుకోండి. కస్టమర్స్ మన దగ్గరికి ఎలా వస్తారో నమ్మకంతో మీ దగ్గర కూడా అలానే కస్టమర్స్ నమ్మకంగా వస్తారనమాట. అదొకటే కాదు, ఐటమ్ కూడా డిఫరెంట్ ఉండాలి, కాన్సెప్ట్ కూడా. ఇప్పుడు మీరు రకరకాల వీడియోస్ చూస్తుంటారు, షాప్స్ కూడా విజిట్ చేస్తూ ఉంటారు కదా. మన ఐటమ్ చూసారు ఎలా ఉందో డిఫరెంట్ కాన్సెప్ట్. ఇట్లా కొత్త ఐటమ్ ఉంటే మీరు ప్రైస్ కూడా మంచి లాభానికి అమ్ముకోవచ్చు. మార్కెట్ 10 షాపులు ఉన్నాయి, ఎక్కడా దొరకలా, మీది ఒక్కరి దగ్గరే ఉంది ఈ ఐటమ్. సో మీరు చెప్పిన రేటుకు వాళ్ళు కొనాల్సిందే, ఇంకా దాంట్లో నో ఆప్షన్ అనమాట. సో ఈ ఐటమ్ 459 రూపీస్ మాత్రమే. బ్లౌజ్ కూడా ఎంత హెవీగా ఉందో చూసారు, కలర్స్ మ్యాచింగ్ కూడా. సో నెక్స్ట్ ఇంకా ఒక 2 ఐటమ్స్ రెడీగా ఉన్నాయి చూడాలి. ఐటమ్ క్యాట్లాగ్ వస్తుంది, చాలా బాగుంటుంది. క్యాట్లాగ్ వచ్చిందంటే బాక్స్ ప్యాకింగ్లో వస్తుంది ఐటమ్, సూపర్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో దీని స్పెషల్ ఏంటో చూద్దాము. ఇది వచ్చేసరికి మీకు రీసెలర్స్కి 359 పడుతుంది. బార్డర్ చూసారు అసలు మెత్తగా ఉన్నాయి శారీస్. బార్డర్ మొత్తం కూడా స్పెషల్ జరీ, శారీ మొత్తం కూడా లైన్స్, శారీ మొత్తం కూడా లైన్స్. మరి వీడియోలో లైన్స్ పడుతున్నాయో నాకైతే ఐడియా లేదు. క్వాలిటీ మాత్రం నెంబర్ 1, చాలా మెత్తగా ఉంది క్వాలిటీ. నేను ఓపెన్ చేస్తుంటేనే చూడండి పళ్ళు, ఇది పళ్ళు అనమాట. సో కొంచెం ట్రెడిషనల్ లుక్ ఉంటుంది, క్లాస్ లుక్ ఉంటుంది అనమాట ఐటమ్. చెప్పే కదా ఇలాంటి ఐటమ్స్ బోల్డ్ ఉంటాయి మార్కెట్లో, కానీ మనకి డిజైన్ స్పెషల్గా ఉండాలి, బార్డర్ స్పెషల్గా ఉండాలి, క్లాత్ స్పెషల్గా ఉండాలంటే మాత్రం ఖచ్చితంగా మీరు మన స్టోర్ అయితే విజిట్ చేయాల్సి ఉంటుంది. మొత్తం శారీ అంతా కూడా సూపర్ లుక్ ఉందన్నమాట. బ్లౌజ్ ఫుల్ కాంట్రాస్ట్ ఉంది. సో మరి ఈ ఐటము నేను మీకు అందిస్తున్న ప్రైస్ 359 రూపీస్ మాత్రమే. కొంచెం డైలీ వేర్లో కొంచెం స్పెషల్ కలెక్షన్ అమ్మాలి అనుకుంటే మిస్ చేసుకోవద్దు, మిస్ చేసుకోవద్దు. ఎందుకంటే దీంట్లో కలర్స్ మ్యాచింగ్ చూస్తే ఇక మీరు అంటారు ఇది మిస్ చేసుకునేలా లేదులే అన్న, తొందరగా సెట్ కాదు, ఒక సెట్ కాదు 2 సెట్లు బుక్ చేయండి అని. చూడండి కలర్స్ కాంబినేషన్స్ మీ దగ్గర కొన్ని ఒక 100 క్యాటలాగ్స్ ఉన్నాయనుకోండి, ఆ 100 క్యాటలాగ్లో కూడా కలవదు ఈ కలెక్షన్. కలర్స్ అంత స్పెషల్గా ఉంటుంది. కలర్స్ చూసారు ఎలా ఉందో? 359 రూపీస్ మాత్రమే. మా దగ్గర రెడ్ ఉందండి, మెరూన్ ఉందండి, పింక్ ఉందండి అంటారు కస్టమర్స్ వచ్చి. అలాంటి వాళ్ళకి ఇది వేయండి, కలర్ ఖచ్చితంగా ఉండదు. చాలా స్పెషల్గా ఉంటుంది కలర్ చార్ట్. 359 బాక్స్ ప్యాకింగ్లో వస్తుంది. సో నెక్స్ట్ మీకు సౌత్ సిల్క్ అండి, కొత్త డిజైన్, కొత్త క్లాత్ వచ్చింది, అది కూడా చూపిస్తాను. మెటీరియల్స్, కొత్త మెటీరియల్స్ కూడా ముందే మన దగ్గరికి వస్తాయి. ఎందుకు మన surat షాప్ కాబట్టి డిజైన్స్ కొత్తవి కాదు, మెటీరియల్స్ కూడా కొత్తవి మన దగ్గరికి వచ్చేస్తాయి అనమాట. చూడండి, సౌత్ సిల్క్ ఐటము, ప్యూర్ జరీ వస్తుంది, డిజిటల్ ప్రింట్ వస్తుంది. ఒక సూపర్ ఉంటుంది ఆటం బాంబు కలెక్షన్, చాలా అంటే చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో ఈ ఐటమ్ మీకు ఏం ధరలో ఇస్తాను ఏంటి ఒకసారి అన్నీ చూద్దాం మనం. బ్లౌజ్ ఇది పళ్ళు, సో పళ్ళు వస్తుంది ఎండింగ్లో అనేది ఎల్లో కలర్ కాంబినేషన్స్లో. శారీ మొత్తం కూడా చాలా స్పెషల్గా ఉంటుంది అనమాట. డిజైన్ చూసారా, మైసూర్ సిల్క్ అంటారు, మీకు ఐడియా ఉందా? కాస్ట్లీ శారీస్ 2003 రూపాయలు అట్లా మైసూర్ సిల్క్ టైప్లో ఉంటుంది. మెటీరియల్ అంతా కూడా మెత్తగా ఉంటుంది అనమాట, మైసూర్ సిల్క్ లాగా. సో బ్లౌజ్ ఎండింగ్ బ్లౌజ్ జస్ట్ 8 రంగుల కాంబినేషన్ అండి. ఇది కూడా మంచి బాక్స్ ప్యాకింగ్లో వస్తుంది ఐటమ్ వచ్చేసరికి, అస్సలు మిస్ చేసుకోవద్దు రీసెలర్స్. ఈ ఫెస్టివల్కి చాలా ధూమ్ ధామ్ స్పెషల్గా నడిచింది అనమాట ఐటమ్ వచ్చేసరికి. ఎందుకంటే ఈ కలర్స్ మ్యాచింగ్ కానీ డిజైన్ కానీ చాలా అద్భుతంగా ఉంటుంది అనమాట. రంగుల కాంబినేషన్స్ కూడా ఫుల్ డార్క్ మ్యాచింగ్. చాలా మంది అడుగుతారు ఫుల్ డార్క్ మ్యాచింగ్ కావాలని. ఫుల్ డార్క్ మ్యాచింగ్ కావాలన్న వాళ్ళకి స్పెషల్ చార్ట్ అనమాట. సో సూపర్గా ఉంటుంది. ప్రైస్ వచ్చేసరికి కూడా మీకు ఒక సూపర్ ప్రైస్లో ఇస్తాను. ఐటమ్ వచ్చేసరికి 449 రూపీస్ మాత్రమే, జస్ట్ 449 రూపాయలు మాత్రమే. సో సూపర్ ఐటమ్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. చాలా చాలా స్పెషల్గా ఉంటుంది ఈ సౌత్ సిల్క్ ఐటమ్ అనమాట. చూసారు కదా. సో ఈ రోజు స్పెషల్ కలెక్షన్ బాగుంది, బాగా నచ్చింది అని నేను మీరు అనుకుంటున్నాను. ఇంకా చాలా చాలా మోడల్స్, చాలా చాలా వీడియోస్ డైలీ అప్లోడ్ మీకు చేస్తూనే ఉంటాను. చక్కగా మన వీడియోస్ చూడండి, ఫాలో అవుతుండండి. చక్కగా ఏది కావాలంటే బుక్ చేసుకోండి. అవకాశం ఉన్నంత వరకు షాప్కి రండి. సో ముఖ్యం సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మీకోసం మరొక స్పెషల్ వీడియోతో, స్పెషల్ అప్డేట్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటా మరి, బాయ్.